నమస్కారం స్నేహితులారా, దరిద్ర దేవత ఇంట్లో ఉంటే పది ప్రమాదకరమైన సంకేతాలు కనిపిస్తాయి. ధనలక్ష్మీదేవి అదృష్టాన్ని ప్రసాదించే దేవత అయితే మనకు దరిద్రాన్ని తెచ్చిపెట్టే దరిద్ర దేవత కూడా ఉంటుందట. లక్ష్మీదేవికి ఒక అక్క ఉన్నారని, ఆమెను దరిద్ర దేవతగా పిలుస్తారని పురాణాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి ఉన్నచోట దరిద్ర దేవత ఉండదు. అలాగే దరిద్ర దేవత ఉన్నచోట లక్ష్మీదేవి ఉండదనే నమ్మకముంది. కాబట్టి మీరు ఎంతటి పూజలు చేసినా మీ ఇంట్లో దరిద్ర దేవత స్థిరంగా ఉంటే లక్ష్మీదేవి కూడా మీ ఇంటిని రక్షించలేరు అని పెద్దలు అంటారు. ఇంట్లో దరిద్ర దేవత ఉండగా ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి? దరిద్రదేవతను ఇంటి నుండి పూర్తిగా తొలగించాలంటే ఏ పరిహారాలు పాటించాలి? ఈ విషయాలన్నింటినీ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గుమ్మడికాయను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ కుళ్ళిపోవడం లేదా పవిత్రమైన తులసి మొక్క ఎండిపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెలుపలికి వెళ్లి చెడు శక్తులు ఇంట్లోకి ప్రవేశించాయని అర్థం చేసుకోవాలి. అలాగే కొంతమంది ఇళ్లలో వింత వింత శబ్దాలు వినిపించడం, ఇంట్లో ఎవరూ లేకపోయినా ఎవరున్నట్టుగా అనిపించడం జరుగుతుంది. మీకు కూడా ఇలా అనిపిస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్టే భావించాలి. మనలో చాలామంది పాత బట్టలను మూటకట్టి ఇంట్లోనే పెట్టుకుంటారు. ఇది అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. అలాగే ఇంటి గుమ్మం అందంగా కనిపించాలని కొంతమంది ప్లాస్టిక్ పూల దండలను వేలాదిస్తారు. ఇలాంటి ఇళ్లలోకి దరిద్ర దేవత త్వరగా ప్రవేశిస్తుంది. ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత నివసిస్తుందో ఆ ఇంట్లో పిల్లలు తల్లిదండ్రుల మాటలు వినరు. పెద్దలను గౌరవించకుండా ఎదురు మాట్లాడతారు. మీ పిల్లలు కూడా ఇలాగే ప్రవర్తిస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత ప్రభావముందని అర్థం. అలాగే కొంతమంది మహిళలు చిన్న చిన్న విషయాలకే ఏడుస్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే స్త్రీలు తరచుగా ఏడుస్తారో ఆ ఇంట్లో దరిద్ర దేవత తాండవం చేస్తుందని నమ్మకం. దీంతో ఆ ఇంటికి అశుభాలు చేరుతాయి. ఇక చాలా ఇళ్లలో పాలు తరచుగా మాడిపోవడం జరుగుతుంది. పాలను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి పాలు మాడిపోతే జ్యేష్ఠాదేవి ప్రభావముందని భావిస్తారు. అలాగే అన్నం మాడిపోవడం, పప్పు మాడిపోవడము దరిద్ర దేవత పాత్రకు సంకేతాలు. అంతేకాక వస్తువులు తరచుగా పగిలిపోతే ఆ ఇంట్లో దైవ కటాక్షం తగ్గిపోయిందని అర్థం చేసుకోవాలి. ఇక పూజ చేసే సమయంలో కొబ్బరికాయ కుళ్ళిపోతే దురదృష్టంగా భావిస్తారు. మీకు కూడా ఇలా జరిగితే ఏదో ఒక సమస్య రాబోతుందనే సంకేతంగా గుర్తించాలి. కాబట్టి చేతులు శుభ్రంగా కడుక్కుని కొత్త కొబ్బరికాయను కొడితే ఎలాంటి దోషాలు ఉండవు. అలాగే ఎక్కడైతే దుర్వాసన వస్తుందో అక్కడ దరిద్ర దేవత నివసిస్తుందని నమ్మకం. కొంతమంది ఇళ్లలో ఎంత శుభ్రం చేసినా చెడువాసన పోదు. మీ ఇంట్లో కూడా ఇలా జరుగుతూ ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత ప్రభావముందని భావించాలి.
కాని ఏ ఇంట్లో అయితే సుగంధ సువాసనలు వస్తూ ఉంటాయో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి రాబోతుందని చెబుతారు. మనలో చాలామంది మధ్యాహ్నం ఎక్కువసేపు నిద్రపోతారు. అయితే మధ్యాహ్న నిద్ర దరిద్ర దేవతను ఆకర్షిస్తుందని అంటారు. మరికొందరు ఆడవారు బట్టలు ఉతికిన తర్వాత ఆ నీటిని కాళ్లపై పోసుకుంటారు. ఇది కూడా దరిద్ర దేవతను ఆకర్షించే అలవాట్లలో ఒకటి. అలాగే ఇంట్లో ఉన్న మొక్కలు తరచుగా ఎండిపోతూ ఉంటే ఆ ఇంటికి నరదిష్టి ప్రభావం ఎక్కువగా ఉందని అర్థం. ఇంటిని ఎప్పుడూ చీకటిగా ఉంచకూడదు. చీకటిగా ఉన్న ఇళ్లలో జ్యేష్ఠాదేవి ఆకర్షించుకుంటాడు. గా ఉన్న ఇళ్లలో జ్యేష్ఠాదేవి త్వరగా అడుగు పెడుతుందని చెబుతారు. నిరంతరం చెడు ఆలోచనలు రావటం, చిన్న విషయానికే కోపం రావటం, విశ్రాంతి తీసుకున్న అలసటగా అనిపించడం, దేవుని పట్ల భక్తి తగ్గిపోవటం, పూజ చేయాలన్న ఆసక్తి లేకపోవటం, ఈ లక్షణాలన్నీ దరిద్ర దేవత ప్రభావాన్ని సూచించే సంకేతాలే. అదేవిధంగా ఆడవారు ఇంటి బయటికి వెళ్తున్నప్పుడు తప్పనిసరిగా కాటుక లేదా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఎందుకంటే చెడు శక్తులు ఎక్కువగా స్త్రీలను ఆకర్షిస్తాయని చెబుతారు. కాబట్టి బొట్టు పెట్టుకోవడం, కాటుక వేసుకోవడం ద్వారా నరపీడల నుండి, చెడు శక్తుల నుండి రక్షణ పొందవచ్చు. ఇక చాలా ఇళ్లలో బూజు సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. ఎంత శుభ్రం చేసినా బూజు తగ్గకపోతే ఆ ఇంటిలో దుష్ట శక్తుల ప్రభావముందని భావిస్తారు. అలాగే ఇంటి గుమ్మం వద్ద ఎండిపోయిన మామిడి తోరణాలు ఉన్నా జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది అని చెబుతారు. కొంతమంది మహిళలు ఆరోగ్యంగా ఉన్నప్పటికీ ఎప్పుడూ నీరసంగా అనిపించడం, ఓపిక లేకపోవడం, ఏ పని చేయాలనిపించకపోవడం, ఇవి కూడా ఇంట్లో చెడు శక్తులు ఉన్నట్టు సూచించే సంకేతాలు. ఇక పాత వస్తువులను ఇంట్లో ఎక్కువ కాలం పెట్టుకుంటే మీ ఇంట్లోకి త్వరగా దరిద్ర దేవత అడుగుపెడుతుందని నమ్మకం. ఎంత డబ్బు సంపాదించినా ఆ సంపాదన అంతా వెంటనే ఖర్చైపోయి నిల్వలేకపోతే మీ ఇంట్లో దుష్ట శక్తుల ప్రభావముందనే సంకేతంగా భావిస్తారు. ఈ లక్షణాలను గమనించడం ద్వారా ఇంట్లో దరిద్ర దేవత ఉందా లేదా అనేది సులభంగా తెలుసుకోవచ్చు. అయితే కొన్ని ప్రత్యేకమైన చిట్కాలతో ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను బయటకు పంపించి లక్ష్మీదేవిని ఆహ్వానించుకోవచ్చు. ఆ చిట్కాలల్లో మొదటిది, స్త్రీలు ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లు చల్లాలి. పసుపు శుభసూచకమైనదిగా భావించబడుతుంది. కాబట్టి పసుపు నీరు చల్లితే ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి త్వరగా అడుగుపెడుతుందని నమ్మకం. అదేవిధంగా ప్రతి ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకోవడం శుభప్రదం. స్వస్తిక్ చిహ్నముంటే చెడు శక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవని అంటారు. ప్రతిరోజూ ఇల్లంతా సామ్రాణి పొగ వేయడం కూడా చాలా శుభం. ఎండు కొబ్బరి పొడి, సాంబ్రాణి పొడి, గుగ్గలం కలిపి ధూపం వేస్తే ఇంటిలో ఉన్న దరిద్ర దేవత పూర్తిగా బయటకు వెళ్తుందని నమ్మకం.
ప్రతివారానికి ఒకసారి ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేయడం కూడా మంచిదేనని శాస్త్రాలు చెబుతాయి. ఇలా చేయటం వల్ల ఇల్లులోని దుష్ట శక్తులు తొలగిపోతాయి. ఇంటి గడపను మహాలక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి గుమ్మానికి పసుపు రాయకుండా వదిలేస్తే ఆ ఇంట్లోకి దరిద్ర దేవత త్వరగా అడుగు పెడుతుంది అని చెబుతారు. ఇప్పుడు మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల ఎలా దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుందో తెలుసుకుందాం. చాలా సందర్భాల్లో మనం తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటాం. అవి చిన్నవి అని తీసి పారేస్తాం. కాని ఆ చిన్న తప్పులే మన జీవితంలో పెద్ద సమస్యలకు కారణం అవుతాయి. అందులో ముఖ్యమైనది ఇంటి ఇల్లాలు ఆలస్యంగా నిద్రలేవడం. సూర్యుడు ఉదయించిన తర్వాత నిద్రలేస్తే ఆ ఇల్లంతా దుష్టశక్తులతో నిండిపోతుందని నమ్మకం. అదేవిధంగా ఇంటి ముందు ముగ్గు లేకపోతే వెంటనే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ముగ్గులేని ఇళ్లలో ఎప్పుడూ అపశకునాలు కలుగుతాయి. అందువల్ల ఆడవారు తెల్లవారు జామున నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చెల్లి ముగ్గు వేసుకోవాలి. ఇలా ముగ్గు ఉన్న ఇళ్లలోకి లక్ష్మీదేవి సులభంగా అడుగు పెడుతుందని నమ్మకం. ఉదయం నిద్రలేచిన వెంటనే దుప్పట్లను విదిలించి మడత పెట్టుకోవడం కూడా చాలా ముఖ్యము. దుప్పట్లను అలాగే వదిలేస్తే దరిద్ర దేవత ఆకర్షితం అవుతుందని పెద్దలు చెప్తారు. మనలో కొంతమంది బాత్రూంను శుభ్రంగా ఉంచడంలో నిర్లక్ష్యం చూపుతారు. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉన్నా బాత్రూం మురికిగా ఉంటే దరిద్ర దేవత ఇంట్లోకి రావడం సులభమవుతుంది. అలాగే ఇంటి గుమ్మం వద్ద చెప్పులు చెత్తబుట్టలు ఉంచితే లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా వెనుదిరుగుతుందనే మాట ఉంది. దీంతో దరిద్ర దేవత ప్రభావం పెరుగుతుందని అంటారు. ఉదయం ఎనిమిది గంటలలోపు స్నానం చేయడం మంచిది. ఎలా అయినా పది గంటలలోపు స్నానం పూర్తి చేయాలి. పది గంటల తర్వాత స్నానం చేయడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయని పెద్దల నమ్మకం. అలాగే ఆడవాళ్లు జుట్టు విరబోసుకుని ఇంట్లో తిరగరాదు. వయసులో ఉన్న ఆడపిల్లలు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకోవడం, గాజులు ధరించడం అలవాటు చేసుకోవాలి. ఇలా చేయకపోతే నరదృష్టి సమస్యలు వస్తాయని భావిస్తారు. రాత్రి సమయంలో మాసిన బట్టలు ఉతకడం, ఇంటి గుమ్మం ఎదుట వాటిని వేలాడదీయడం పూర్తిగా తప్పు. ఇలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి త్వరగా అడుగుపెడుతుంది. కుటుంబ సభ్యులు అందరూ కలిసిమెలిసి భోజించి భోజనం చేయడం శుభం. ఒంటరిగా భోజనం చేయడం మంచిది కాదు. ఇంటి శుభకార్యాల్లో ఆటంకాలు వస్తే దుష్ట శక్తుల ప్రభావం ఉందని భావిస్తారు. చిన్నపిల్లలు కారణం లేకుండా ఎక్కువగా ఏడుస్తూ ఉంటే కూడా ఆ ఇంట్లో దరిద్ర దేవత ప్రభావం ఉందని పెద్దలు చెబుతారు. పాల సముద్ర మదనంలో లక్ష్మీదేవి ప్రత్యక్షమై హాలాహలం వెలువడినప్పుడు దరిద్ర దేవత జన్మించిందనే పురాణముంది. కాబట్టి ఈ జాగ్రత్తలను పాటిస్తే దరిద్ర దేవతను బయటకు పంపి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించవచ్చు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.